శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 58వ సంచిక april 1952లోని 4వ కథ santhosha vaartha. కమలాపురంలో రంగదామారావు అనే doctor ఒక ఆయన కొత్తగా ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. నల్లబల్ల మీద తెల్లటి అక్షరాలలో తన పేరు, ఆ పేరు తర్వాత తన డిగ్రీలు వ్రాయించి ఆ బల్లను గేటుకు వేలాడగట్టించాడు. వచ్చిపోయే వాళ్ళందరూ దాన్ని చూస్తూనే ఉన్నారు కానీ ఎవరూ వైద్యం కోసి వచ్చిన పాపాన పోలేదు. మనం బల్ల కట్టిన వేళ అట్టే మంచిది కానట్టుంది, ఇంకిక్కడ నుంచి మకాం ఎత్తేసి మరో ఊరికి పోతే బాగుండేట్టుంది అని అతడు ఒకనాడు ఆలోచిస్తుండగా ఒక ఇల్లాలు గేటు తలుపు తీసుకొని ఆదుర్దాగా లోపల ప్రవేశించింది. ఆవిడ్ని చూడ్డంతోనే doctor మొహం చేటంతయి అతడు ఆమెను ఆదరించి కూర్చోమని, ఏమండి ఏం జబ్బు అని అడిగాడు. ఆ ఇల్లాలు, బాబు నాకు కాదండి, మా వారికి 10 రోజుల నుంచి జబ్బుగా ఉండి ఇవాళ ఉన్నట్టుండి మైకం కమ్మేసింది. తమరొక్కమారు మా ఇంటికి వచ్చి నా పసుపు కుంకుమ నిలపాలి అని అంది. doctor, దానికేం, అందుకేగా మేం బల్ల కట్టుకుంది, పదండి అంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆవిడ పేరు కాంతమ్మ, భర్త పేరు శంకరం. doctor గారు శంకరాన్ని పరీక్ష చేసి, ఏం పర్వాలేదు, గుండె కొంచెం నీరసంగా కొట్టుకుంటుంది, కొత్త రకం ఇంజెక్షన్ వచ్చింది, ఆ ఇంజెక్షన్ ఇస్తే వెంటనే సులువు కనిపిస్తుంది అంటూ ఒక చీటీ మీద ఆ మందు పేరు రాసిచ్చి, దీన్ని వెంటనే తెప్పించండి అని అన్నాడు. కాంతమ్మ, బాబు నా వద్ద ఒక్క చిల్లి గవ్వ కూడా లేదు, వారికి నయమవటంతోనే ఇచ్చుకుంటాము, ఆ మందేదో తమరే కొనిపెట్టాలి అని ప్రాధేయపడింది. బోని బేరం అనుకుని సంతోషిస్తే చేతి సొమ్ము పడుతుందేంటి అని అనుకుని doctor, మందు కూడా నన్ను కొనమంటే ఎలాగండి అని అనబోయాడు. కానీ పోనీ కాస్త పెట్టుబడి పెడదాం, మందు ఖరీదు ఫీజు కూడా ఇచ్చేస్తారు తర్వాత, ఇవ్వకపోతే doctor గారు కుదిర్చారు అని 10 మందితోటి ప్రచారమైనా చేస్తారు, దానితో నా ప్రాక్టీస్ బాగుపడి ఇక్కడే స్థిరపడవచ్చు అనే ఆలోచనతోని తన వద్దనున్న 2 రూపాయలు తీసి ఆమెకిచ్చాడు. ఆ ఇంజెక్షన్తో శంకరానికి తెలివచ్చింది. క్రమంగా అతగాడి రోగం మలుపు తిరిగి సులువుగా కనబడింది. doctor కాంతమ్మ గారితో, అమ్మా ఇంకా మీ ఆయనకి ఏమీ భయం లేదు, ఆయనది గుండె జబ్బు గనక మీరు మాత్రం ఆయనకి ఒక దుఃఖవార్త కానీ సుఖవార్త కానీ హఠాత్తుగా చెవిన పడేయకూడదు. ఏమంటే ఈ రకం రోగులకి హఠాత్తుగా ఏం తెలిసినా ప్రమాదిస్తుంది అని హెచ్చరించాడు. అలాగే బాబు, ఈ విషయంలో చాలా జాగ్రత్తగానే ఉంటాను అని అంది కాంతమ్మ. ఒక్క వారం గడిచింది. కాంతమ్మ గారు చేతిలో ఒక టెలిగ్రామ్ పుచ్చుకొని doctor ఇంటికి పరిగెత్తుకొచ్చింది. బాబు బాబు, ఈ తంతిలో వచ్చిన santhosha vaartha మా వారికి ఇంకా నేను చెప్పలేదు, ఇలాగ చెప్పడమా అని తమ సలహా తీసుకోవటానికి వచ్చాను అని ఆవిడ ఆ కాగితాన్ని రంగదామారావు చేతిలో పడేసింది.
అతడు తంతిని చదివి, ఏంటి మీ వారికి lottery లో 50,000 రూపాయలు వచ్చాయనుంది, ఏం అదృష్టం అండి మీది అని అభినందించాడు. అయితే ఆ వెంటనే అతని మనసులో కొంచెం అసూయ బయలుదేరి, ఒక్కొక్కరికి ఇలాగే ఉత్తినే డబ్బు వచ్చి పడుతుంటుంది, నా అలాంటి దౌర్భాగ్యులకి ఎంత శ్రమపడ్డా బత్యాలు కూడా కిట్టవు అని అనిపించింది. కాంతమ్మ గారు తన హడావిడిలో doctor ఏమనుకుంటున్నది యోచించకుండానే, బాబు, ఈ సంతోష వార్తను మా వారి చెవిన ఎలాగ పడేయాలో నాకు తెలియకుండా ఉంది, చెప్పకుండా ఉందామంటే ఉండబట్టలేకపోతున్నాను అని అంది. doctor, నేను మధ్యాహ్నం వచ్చి మీ వారితో మాటా మంతి మొదలెట్టి మెల్లగా తెలియపరుస్తానులేండి, అప్పటి వరకు మీరు కాస్త ఉగ్గపట్టుకోండి అని అన్నాడు. ఆమె అలాగే కానివ్వండి బాబు అని చెప్పి వెళ్ళిపోయింది. ఏం అదృష్టం ఇతగాడిది, జబ్బులో మందులు కొనటానికి కూడా టికానా లేని వాడు 1.5 లక్షకి అధికారి అయి కూర్చున్నాడు. పోయే ప్రాణానికి అడ్డుపడ్డాను గనక ఎన్ని వందలైనా ఇవ్వచ్చు, 500 దాకా అడిగి చూస్తాను అనుకుంటూ రంగదామారావు శంకరం ఇల్లు చేరుకున్నాడు. doctor ఎంతో ఆప్యాయంగా ప్రసంగం మొదలెట్టేసరికి శంకరం, doctor గారు, మీ వంటి మంచి వాళ్ళు కోటికొక్కరు కూడా ఉండరు. ఈ రోజుల్లో doctor అన్న వాళ్ళు పైసా చేతిలో పడితే తప్ప మాట్లాడరే. అలాంటిది మీరు మందుల దగ్గర నుంచి కొనిచ్చి రోజు చూసి పెడుతున్నారు. మీ రుణం ఎలా తీర్చుకోగలను అని అన్నాడు. doctor తెలివిగా, శంకరం గారు, కష్టాలేం కాపురం ఉంటాయా, మీకు మంచి రోజులు వస్తాయి అని అన్నాడు. ఎలా వస్తాయి బాబు అన్నాడు శంకరం నిస్పృహతో. ఎలాగేంటి, ప్రాప్తం ఉన్న వాళ్ళకి ఎలాగైనా వస్తుంది. మాటకి lottery లో ఎంతమందికి రాలేదు అన్నాడు doctor. lottery లోనా? ఆ అదృష్టవంతులు వేరు బాబు. వద్దు మొర్రో అంటుంటే వినక మా మేనేజర్ గారు నా చేత కూడా ఒక lottery టికెట్ కొనిపించి జీతంలో రూపాయి విరగ్గోసుకున్నాడు. ఆ రూపాయినా ఉంటే ఏ ఖర్చుకైనా వచ్చేది అని విచారం వలపోసుకున్నాడు శంకరం. అలా అనుకోకూడదు, బోడి రూపాయి ఒక్కటి పోతే పోయి కానీ అమాంతంగా ఏ 50,000 వచ్చి పడవచ్చు. అప్పుడు ఫీజు కన్నా ఒక 200, బహుమతి కింద ఒక 300, మొత్తం ఒక 500 నాకు ఇవ్వచ్చు కూడా అన్నాడు doctor. శంకరం, నాకు నిజంగా 50,000 రూపాయలే వచ్చి పడితే మీకు ఉత్తి చచ్చ 500 కాదు, 25,000 ఇచ్చుకుంటాను, ఎగతాళి అనుకోనేరు, ప్రమాణం చేసి చెబుతున్నాను అని అన్నాడు. 500తోనే తృప్తి పడదలిచిన doctor కి 25,000 అని చెవిన పడటంతోనే అకస్మాత్తుగా పట్టరాని సంతోషం కలిగింది. 25,000 ఆ అంటూ ఆవులించి ప్రాణం వదిలేశాడు. కూర్చున్న మనిషల్లా కుర్చీలోంచి క్రిందకు ఒరిగి పడిపోతుంటే చూస్తున్న శంకరం బిత్తరపోయాడు. కాంతమ్మ గొల్లుమంది. ఆవిడ గొల్లుమనడం విని ఇరుగు పొరుగులు చేరారు. కాంతమ్మ lottery సంగతి చెప్పి మా వారికి ఈ santhosha vaartha మెల్లిగా చెప్పాలని doctor గారు వచ్చి ఇలా అయిపోయారు అని అంది. శంకరం నాకు తప్పించాలన్న ముప్పులో తానే పడ్డాడు పాపం అని నిట్టూర్చాడు. ఈ కథ రాసిన వారు టి సుందరలక్ష్మి, జయపురం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.